ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Devotional Astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము జనవరి రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి ఈ నెల గురుడు, కుజుడు, రవి చాలా శుభకరంగా ఉన్నారు. అదేవిధంగా మరి శుక్రుడు అర్ధశుభుడుగా ఉన్నాడు, బుధుడు కూడా అర్ధశుభుడుగా ఉన్నాడు. శని కాస్త ఈ సింహరాశి వారికి కంటక శని ఏర్పడుతూ ఉన్నది. దీని ప్రభావం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బాగా అభివృద్ధి చెందుతారు. వారికి అనుకూలమైన సమయం అనుకోవచ్చు. ఎవరైతే ప్రమోషన్లు ఆశిస్తున్నారో, ఇంక్రిమెంట్లు ఆశిస్తున్నారో వారందరికీ కూడా శుభ సమయం అనే చెప్పుకోవాలి. అనుకూలమైన వాతావరణం కాబట్టి అనుకూలమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క కోరికల్ని, అంటే ఏదైతే ప్రమోషన్లు ఆశిస్తున్నారో, ఏదైతే ఇంక్రిమెంట్లు ఆశిస్తున్నారో అవి పొందవలసిందిగా సూచన. తర్వాత ప్రభుత్వ ఉద్యోగము కావాల్సిన వారు, ఆ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అనుకూలమే. ఆ తర్వాత ఉన్నత పదవులను ఆశించేవాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉండి ఉన్నత పదవులను ఆశించేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఈ సింహరాశి వారికి అనుకూలమైన సమయం. కాస్త పట్టుదలతో ప్రయత్నం చేస్తే వారి యొక్క కోరికలు తీరుతాయి, పదవులు తొందరగా దొరుకుతాయి. ఆ తర్వాత ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగం కోసం ఆశించే పరీక్షల్లో వారు ఉత్తీర్ణత చెంది మంచి అనుకూలమైన ఫలితాన్ని పొంది ఉద్యోగం రావడానికి కూడా అవకాశం ఉంది. ఎవరికి ఈ ప్రభుత్వ ఉద్యోగం కావాల్సిన వారు పోటీ పరీక్షల్లో కూడా విద్యార్థులు ఉత్తీర్ణత చెందుతారు. రవి బాగా అనుకూలంగా ఉన్నాడు. ఎవరికైతే ఇంతకుముందు ఈ సింహరాశి వారిలో అనారోగ్యం ఎక్కువగా కలిగిందో వారందరికీ కూడా ఆరోగ్యం చేకూరుతుంది, శుభం కలుగుతుంది. వివాహ ప్రయత్నాల్లో చిన్నపాటి అననుకూలతలు, అంటే కొన్ని కొన్ని విషయాల్లో అనుకూలంగా లేకపోవడం జరుగుతూ ఉంటుంది. కాస్త గట్టిగా ప్రయత్నం చేసి వివాహ ప్రయత్నాలు ఎందు ముందుకు వెళ్ళవలసిందిగా సూచన చేయడం జరుగుతున్నది.
ఎందుకంటే వివాహ ప్రయత్నాల్లో ఎక్కువగా ఆ ప్రయత్నాలు చేసేటప్పుడు ఒకరినొకరు కాస్త కోపతాపాలు గురై కోపతాపాలతో ఒకళ్ళొకళ్ళు నిందించుకోవడం కానీ, లేకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడి తద్వారా వివాహ ప్రయత్నాలు చెడగొట్టుకునే ప్రయత్నం కనబడుతోంది. కాబట్టి సంయమనం వహించి ఎవరైనా సరే అమ్మాయి పట్ల అబ్బాయి పక్షం వారు కానీ అబ్బాయి పక్షం వారు కానీ సంయమనం వహించి వారు నిదానంగా కార్యక్రమాలకి మరి యొక్క అనుకూలతని సాధించవలసిందిగా సూచన చేయడం జరుగుతూ ఉన్నది. దంపతుల్లో కూడా చిన్న చిన్న గొడవలు వచ్చే కన అవకాశం కనబడుతోంది. శని ప్రభావం వల్ల దంపతుల్లో మరి పొరపచ్చాలు, మరి మాట పట్టింపులు రావడానికి కనపడుతోంది. మరి ఈ ప్రభావాల వల్ల కొంత ఇంట్లో కుటుంబంలో అశాంతి కనబడుతోంది. ఆ తర్వాత ఎవరైతే స్థిరాస్తి ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కుజుడు అనుకూలత వల్ల చాలా ఆ ప్రయత్నాలు మెరుగుపడతాయి. స్థిరాస్తి ప్రయత్నాలు, వారు స్థలాలు కొనాలన్నా ఇల్లు కొనాలన్నా ఈ సింహరాశి వారిలో ముందుకు వెళ్ళి ప్రయత్నం చేయవలసిందిగా సూచన చేయడం జరుగుతూ ఉన్నది. వారికి చాలా చక్కమైన అనుకూలమైన సమయం. అదేవిధంగా మరి కాస్త ఈ ధన ప్రయత్నాలు మాత్రం కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ధన వ్యయము అధికంగా కనబడుతోంది. అనవసరమైన ధన వ్యయము, ఆ తర్వాత ధనానికి ఇబ్బంది కలిగే సూచన ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ ఇబ్బంది కలగకుండా మన ఖర్చుల్లో ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏమి ఖర్చు పెడుతున్నాము, ఏమి ఖర్చు పెట్టట్లేదు, దేనికి ఖర్చు పెడుతున్నాము, అది మనకి అవసరమా కాదా అని నిర్ణయించుకుని ఆ విధంగా ఖర్చు చేస్తే ఈ యొక్క గోచారరీత్యా ఏదైతే మరి అనుకూలంగా లేదో దానివల్ల మనకి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి ధన వ్యయ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆ అయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇప్పుడు పోటీ పరీక్షలు జరుగుతున్న కాలము. ఈ పోటీ పరీక్షల్లో చక్కగా ఉత్తీర్ణులు అవుతారు. కాబట్టి అయితే మనకు అనుకూలంగా ఉంది కదా సమయం అని చెప్పేసి నిర్లక్ష్యం వహించకూడదు. నిర్లక్ష్యం వహించకుండా వాళ్ళు చక్కగా పోటీ పరీక్షలకి ప్రయత్నాలు చేసి ఆ సింహరాశి వారు ఉత్తీర్ణత పొందవలసిందిగా సూచన. ఆ తర్వాత మరి విదేశాలకి వెళ్ళడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి, విదేశాల్లో ఉండడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ ఇది చక్కగా అనుకూలమైన సమయమే. వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి కానీ, ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ, లేకపోతే విహారయాత్రలు వాళ్ళకి కూడా చాలా అనుకూలమైన సమయం. ఆ విధంగా విహారయాత్రలకు కూడా వెళ్ళి వాళ్ళు చక్కగా మంచి అనుభూతిని పొందుతారు. ఆ తర్వాత విద్యార్థులు, ఉద్యోగులు కూడా వారి యొక్క ప్రయత్నాలు ఫలించి విదేశాలు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి రోజు కూడా. అదేవిధంగా ఏదైనా వెంకటేశ్వర ఆలయంలో పూజలు చేయించుకోవడము, ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేయించుకుంటే చాలా మంచిది. స్వస్తి.